Hi hello, welcome back to our channel EstherThomas vlogs. అందరు ఎట్టున్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఈరోజు అయితే తమ్నేల్ చూసారు కదా, మన వీడియోలో నా గురించి నేను చెప్పుకుంటున్నా ఈరోజు. ఓకే అండి, నా గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి. ఏంటంటే రీసెంట్ మ్యారేజ్ అయిందనమాట. ఇంకోటి ఇది అత్తగారి ఇల్లు, అత్తగారింట్లో వీడియో తీస్తున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా ఒక 3 నెలలు అవుతుంది. 3 నెలల నుంచి మా అమ్మ మా నాన్న వీడియోలు మీరు చూసే ఉంటారు. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందుకు నేను ఏం చేసేదాన్ని, పెళ్ళి రీసెంట్ అయిందండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను కొంచెం పనికి పోయేదాన్ని, ఇంట్లో చూసుకునేదాన్ని. మా అమ్మకి నలుగురు మంది మేము, అమ్మ, నేను, నాన్న, ఒక అన్న, ఇద్దరు అక్కళ్ళు ఉండేవాళ్ళం. తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ తర్వాత ఇంట్లో మా హస్బెండ్, ఇద్దరు వదినళ్ళు, ఒక మరిది ఉంటారండి, ఒక అత్త ఉంటారు, అంతే అండి. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ వచ్చేసి ముగ్గురం ఆడపిల్లలం, ఒక అన్న, అమ్మ, నాన్న ఉంటాము. ఇక్కడ అత్తగారింటి దగ్గర వచ్చేసి నేను, మా హస్బెండ్, ఇద్దరు వదినళ్ళు, ఒక మరిది ఉంటామండి. ఇంకా నేను రీసెంట్గా యూట్యూబ్ స్టార్ట్ చేసినాను అనమాట. యూట్యూబ్లో కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్, మనకు మంచి మంచి వీడియోస్ ఉంటాయి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాను కదా, ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హౌస్ వైఫ్ని ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే వాళ్ళు పని ఎక్కడ ఏం అనుకోరు కదా, ఇంట్లో ఉంటారు, వాళ్ళకంటూ ఒకటి ఉండాలి అని యూట్యూబ్ స్టార్ట్ చేసింటారు. వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి. నా విషయానికి వచ్చేసి నా చదువు కొంచెం కొంచెం చదివినాను అనమాట. కొంచెం చదివి పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత ఇప్పుడిప్పుడు నాకేం మాటలు రావడం, ఏం చేస్తామండి, ఇంకా ఇంట్లో ఖాళీగా ఉంటాం కదా. ఖాళీగా ఉండడం వల్ల బోర్ కొడుతుంటుంది. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసి ఇంకా యూట్యూబ్ అయితే పెట్టేసిన అనమాట. యూట్యూబ్ పెట్టి వీడియోలో కొంచెం టైం పాస్ చేయడానికి అని కాకుండా టైం దొరికినప్పుడల్లా వీడియోలు చేస్తుంటాను.
ఇంకొకటి, పెళ్ళి కాకముందుకు ఏం చేస్తున్నానంటే ఇంట్లో పనులు చేసుకొని బయటి పనికి వెళ్ళేదాన్ని. అక్కడ పొలం పనులు బాగా, ఎందుకంటే మా ఊర్లో మాది ఒక పల్లెటూరు అనమాట, చిన్న ఊరు. ఆ ఊర్లో కొంచెం పనులు వెళ్ళేదాన్ని అప్పుడప్పుడు, బాగుంటుంది అక్కడ. ఇప్పుడు పెళ్ళి చేసుకున్న దగ్గర అట కాదనమాట, ఇంట్లోనే ఉండాలా. టౌన్ సర్కిల్ కదండి, టౌన్ సర్కిల్ కానీ కాబట్టి ఇంట్లో ఉండి ఇంకా మిషన్ కుట్టడం, జాకెట్లు కుట్టడం, వర్క్ వేయడం అలా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసినాను. అదండి నా గురించి ఇది మొత్తానికైతే. ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి, కొత్త వాళ్ళు ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసినారా? ఓకే అండి, మన ఛానల్లో చాలా వరకు విలేజ్ కుకింగ్ వీడియోస్ ఉంటాయి. ఎందుకంటే విలేజ్లో పుట్టి పెరిగిన కాబట్టి అక్కడ వాతావరణం, అక్కడ ఉండే వంటలు అన్నీ అట్టనే ఉన్నాయి. టౌన్లో ఉన్నంత మాత్రాన ఇంకా అవి అట్టనే ఉన్నాయండి. అందుకే విలేజ్లలో ఎట్టుంటారు, వంటలు ఎలా చేసుకుంటారు, ఏమేం చేస్తారు అనేటివి మీకు చూపిస్తాను ఖచ్చితంగా. మా ఊరు కూడా చూపిస్తాను, మా ఇల్లు, మా ఊరు, పొలాలు అన్నీ మీకు వీడియో తీసి తీసి మరీ చూపిస్తాను ఖచ్చితంగా. ఇంకొకటి, ఎవరైనా ఇంకా హౌస్ వైఫ్ ఖాళీగా ఉండి ఇంట్లో ఏం బయటికి వెళ్ళి అవి ఇవి చేయాలనుకుంటున్న వాళ్ళు యూట్యూబ్ పెట్టొచ్చు. ఎందుకంటే యూట్యూబ్లో సక్సెస్ వస్తుంది, నిదానంగా ఉంటే మనం సక్సెస్ అవ్వచ్చు, తొందర పడకూడదు. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి ఫస్ట్. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండి వాళ్ళు ఒప్పుకుంటేనే మనం యూట్యూబ్ పెట్టుకోవాలి, లేకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఓకే అండి, పెళ్ళి కాకముందుకు చాలా డ్రీమ్స్ ఉంటాయి అందరికీ, అవి కావాలి ఇవి కావాలని. నేను అసలు అనుకోలే యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను, యూట్యూబ్లో కొంచెం మనకు ఉంటుంది అని కొత్త కొత్త స్టార్ట్ చేసిన కదా. 1K subscribe అయితే రీచ్ అయినానండి. వాచ్ టైం అనేది ఉంది. ఇది యూట్యూబ్ పెట్టిన వాళ్ళకైతే ఈ లాంగ్వేజ్ అర్థమవుతుంది అనమాట. ఇంకొకటి, అసలు అనుకోలేదండి నేను పెడతానని. తర్వాత నా డ్రీమ్ వచ్చేసి ఇంతకుముందు పెళ్ళి కాకముందుకు ఏమనుకునేదాన్ని అయితే మంచిగా చదువుకొని జాబ్ పరంగా ఆలోచించేదాన్ని. ఎప్పుడు ఏదన్నా చిన్న జాబ్ చేయాలి, నర్సింగ్, పోలీస్ జాబ్ అంటే బాగా ఇష్టం నాకు. దాని మీద ఎక్కువ మక్కువ చూపేదాన్ని. బాగా చదువుకోవాలా, నర్సింగ్ చేయాలా, లేకుంటే పోలీస్ కావాలనుకునేదాన్ని. కాలేకపోయినాను, బ్యాడ్ లక్ అండి. చదువుకోలేదు, మధ్యలో చదువు అనేది మధ్యలో ఆగిపోయింది. మధ్యలో అయిపోయిన తర్వాత కొన్ని రోజులు పనికి అనేది పోయినాను అనమాట. పనికి పోయి కొంచెం ఇంట్లో చూసుకుంటా, పనికి పోతూ మా అమ్మని చూసుకుంటా అలా కొన్ని రోజులు గడిచిపోయింది. తర్వాత మ్యారేజ్ అయింది. ఇప్పుడు నుంచి మళ్ళీ ఇంట్లో పనులు, వర్క్, యూట్యూబ్, మిషను ఇలా ఉంటాయి మన వీడియోస్. వ్లాగ్స్ ఎక్కువ తీస్తానండి. ఇంట్లో నేనేం చేస్తుంటాను, ఏం వంట చేస్తాను, ఏవైనా కొత్త కొత్తవి అని బోర్ కొట్టకుండా ఖచ్చితంగా అయితే తీయడానికి ప్రయత్నిస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏం వేస్ట్ అవ్వదు, ఎందుకంటే మన వీడియోని ఇంకా కొంతమందికి రీచ్ చేస్తుంది మీరు ఇచ్చే లైక్ అనేది. ఇదే అండి ఇవాళ వీడియో. నా లైఫ్ ఇదన్నమాట. ఇంతవరకు నా జీవితం ఎలా ఉన్నది, ఏం జరిగింది అనేది ఈ వీడియో అనమాట. ఏం లేదండి, అత్తారింటి కాడ కొన్ని ఉన్నాయి, పుట్టింటి దగ్గర కొన్ని ఉన్నాయి అన్నమాట. ఆడపిల్లకు రెండు ఇళ్ళు ఉంటాయి, అత్తారిల్లు, పుట్టిల్లు. అక్కడ కొన్ని విషయాలు, ఇక్కడ కొన్ని విషయాలు, అదే అన్నమాట. ఇంకా పుట్టింటివి ఇప్పటి వరకు ఇంకా ఏముండవు, అన్నీ అత్తగారింటి దగ్గరవే ఉంటాయి. ఎప్పుడన్నా నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పోయినప్పుడు మీకు వీడియోస్ చూపిస్తాను. చాలా వరకు అమ్మ నాన్నవే ఉన్నాయి వీడియోలు, వాళ్ళనే ఫస్ట్ యూట్యూబ్లో పెట్టినాను అనమాట. వాళ్ళకు వచ్చిన సబ్స్క్రైబర్లు నన్ను ఇంకా గుర్తు పట్టడం లేదు, ఎవరు ఈ అమ్మాయి అనుకుంటుంటారు. ఎందుకంటే వాళ్ళకు చాలా మంది వచ్చినారు సబ్స్క్రైబర్లు. నేనండి, మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసినారో వాళ్ళ కూతురిని అనమాట నేను. నా పేరు EstherThomas. ఇప్పుడు నుంచి మా అమ్మ వాళ్ళను ఎలా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినారో నన్ను కూడా అట్లా ఎంకరేజ్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నా స్టోరీ ఇంతవరకు నా లైఫ్ ఎలా ఉందో మీకు చెప్పాను కదా, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.